ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బీకోడూరు మండలం టమటం వారిపల్లెలో మండల టీడీపీ అధ్యక్షుడు రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ బద్వేల్ యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఇందులో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని పథకాల గురించి ప్రజలకు వివరించడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్లి అక్క చెల్లెమ్మలను ప్రజలను కలిసి చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టోలోని మహాశక్తి పథకం గురించి వివరించడం జరిగింది. కుటుంబానికి సంవత్సరానికి 3 సిలిండర్లు, మహిళలకు జిల్లాలో ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, చదువుకునే పిల్లలకు ఒక్కొక్కరికి 15,000, నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు, మహిళలకు నెలకు 1,500, రైతులకు సంవత్సరానికి 20,000 తదితర పథకాలను ప్రచారం చేశారు. అంతకుముందు రాజుపాలెం గ్రామంలో క్రికెట్ ఆడుతున్న యువకుల దగ్గరకు వెళ్లి వారితో కలిసి క్రికెట్ ఆడారు. అనంతరం క్రికెట్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు రామచంద్రారెడ్డి, రాష్ట్ర రైతు విభాగ అధ్యక్షుడు ఓ రమణారెడ్డి, మున్నెల్లి సర్పంచ్ మున్నెల్లి గురయ్య, రామ్మోహన్ రెడ్డి, నరసింహారెడ్డి, ఎం కేశవయ్య, బాలరెడ్డి, దుగ్గిరెడ్డి, రామసుబ్బారెడ్డి, పవన్ తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
గ్రౌండ్ ఇంత బాగా చేసినా.
మొత్తం ఈ గ్రౌండ్ మెయింటెనెన్స్ కి క్లీనింగ్ మొత్తం వీళ్ళే ఉన్నారు సార్ కంటిన్యూస్ గా. చైతన్య,
Give big claps.
Ramana, thank you sir.
వాళ్ళు ఎవరో స్పాన్సర్లకో లేదా ఆడిన వాళ్ళకి ఇచ్చి.
Best batting, best batsmen,
Team పోయినాయి. ఏ కావాలని పిలిచినట్టుంది మీరు. నన్ను ఏదైనా రిగ్గింగ్ చేసినారంటే.
runners team one by one captain name చదువుతాడు, మెడల్స్ తీసుకోండి.
అందరూ ఒక్కొక్కటి, అందరు కలిపి తీసాం.
నువ్వు ఏ కాడికి పో.
అన్నీ ఉండు, అన్నీ ఉండు.
15 మంది రావాలయ్యా.
తాతి.
ఓ అరే ఓయ్ రా, ఎన్ని ఉండవు నేను ఎన్ని ఉన్నాయి?
ఎంపైర్లు ఎవరు?
ఎంపైర్ నేనే.
ఎంపైర్ కూడా రెండు వేసుకుంటారు.
నా సుబ్బారెడ్డి.
Okay, next winning team.
అయిపోయింది.
Winning team Siddhareddy 1 by 1 captain.
వాళ్ళు రమ్మన్.
Winning team
అన్ని మావే అనుకుంటాం.
అన్నా.
ఎట్లుందంటే గెలిస్తే ఇండియా గెలిచింది కాదు, హైదరాబాద్ కాదు, హైదరాబాద్ గెలిచింది
ఏంది నా
వాలంటీర్స్కి అవి ఇంటికి
ఎంపైర్?
అరే బాల్ ఇచ్చినా చూడ స్వామి.
స్పాన్సర్ ఇక్కడ రా, ఎవరు
బోరెడ్డి కేశవరెడ్డి గారు విన్నర్కి రన్నర్కి కప్పు స్పాన్సర్.
పట్టుకో సార్. దాని.
6 గడ్డలు.